నమస్కారం, నా పేరు సుమలత. రాజేష్ న్యూస్ కి స్వాగతం.
కాకినాడ జిల్లా అన్నవరం దేవస్థానం మాజీ చైర్మన్ కీర్తిశేషులు శ్రీ రాజా ఐ.వి రామ్ కుమార్ బహదూర్ జమ్మీదార్ వారి పదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన చైర్మన్ ఐ.వి రోహిత్. ఈ సందర్భంగా శ్రీ రాజా గారి జ్ఞాపకాలను స్మరించుకుంటూ దేవస్థానం అభివృద్ధికి, గ్రామానికి ఆయన చేసిన సేవలను, నిరుద్యోగులకు కల్పించిన ఉపాధి అవకాశాలను కొనియాడారు. ఆయన మరణించి పది సంవత్సరాలు గడిచినా ఆ జ్ఞాపకాలు ఇంకా నిన్న మొన్న జరిగినట్లుగానే కళ్ల ముందు కదలాడుతున్నాయని పలువురు పేర్కొన్నారు. అనంతరం పేదలకు అన్నదానం, దుప్పట్లు, పండ్లు పంపిణీ మరియు శాంతివర్ధన వికలాంగుల పాఠశాల చిన్నారులకు భోజనం పంపిణీ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శెట్టిబత్తుల కుమార్ రాజా, వీర్ల సూరిబాబు, దారా రమణ, అత్తి సత్యబాబు, బొబ్బిలి వెంకన్నబాబు, రాజ్యాల చిట్టిబాబు, దాసు, కల్లు చిన్న మరియు పురోహితులు, అర్చకులు, ప్రజాప్రతినిధులు, దేవస్థానం సిబ్బంది మరియు అభిమానులు పాల్గొన్నారు.
ఇంత డెవలప్మెంట్ అయిందంటే మరి ఐవి రామ్ కుమార్ కుటుంబ వాసి అని చెప్పి మరి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అలాగే మరి కుటుంబం ఎంతో మంది ఉపాధి ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇంకో పరంగా కానీ ఎంతమంది మరి ఎలా చేస్తారంటే మరి ఎలా ఐవి రామ్ కుమార్ కుమార్ గారు బహదూర్ గారు వాళ్ళ కుటుంబం ద్వారానే ఇంత అందరూ కూడా అభివృద్ధి అయ్యారు. అలాగే మరి ఈ అన్నవరం గ్రామంలో కాకుండా మరి చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఉపాధి కల్పించిన ఘనత ఐవి రామ్ కుమార్ ఫ్యామిలీకి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, అలాగే మరి అన్నవరం కొండపైన కానీ కొండ కింద కానీ దేవస్థానం పరిసరాల్లో మరి ఐవి కుమార్ గారు మ్యూజియం ఏర్పాటు చేయాలని కూడా కోరి మరి అన్నవరం గ్రామం తరఫున మేము కోరుకుంటూ.